మళ్ళీ టీతో మీ ముందుకు వచ్చేసానండి. ఎలా ఉంది ఇది? మార్నింగ్ బ్లాక్ అండి. ఇది మార్నింగ్ మార్నింగ్గా నేను టీతో అయితే వీడియో స్టార్ట్ చేశాను. చూడండి, ఇది ఒక క్లిప్ ఉండేనండి సాటర్డే రోజు. ఆ క్లిప్ నేనైతే ఇందులో యాడ్ చేశాను. సాటర్డే రోజు అయితే టిఫిన్ అయిన తర్వాతకి దోశ అండి ఆ రోజు టిఫిన్. నేను ఈ క్లిప్ ఆ రోజు మర్చిపోయాను, ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. దోశ అయిన తర్వాతకి నేనైతే ఒకటి స్ట్రాంగ్ టీ పెట్టాను, అల్లం వేసి అయితే నాకు, మా హస్బెండ్కు. ఇంకా ఆ రోజు అయితే మా పాప కూడా నాకు టీ కావాలని అందండి. అసలు యాక్చువల్లీ పెద్ద పాప టీ తాగదు, తనకు పాలే ఎక్కువ ప్రియారిటీ ఇస్తుంది. ఎందుకు ఏమో ఆ రోజైతే మమ్మీ నేను కూడా టీ తాగుతా తాగుతా అన్నది. తన కూడా టీ పెట్టేసిన తర్వాత అప్పటికి ఇంకా మా అన్నయ్య వచ్చారు. మా అన్నయ్య వచ్చడంతోనే పాప ఏం చేసింది, టీ పక్కన పెట్టేసి పాప వెళ్ళిపోయింది. అయ్యో అసలు పాప టీ తాగుతా తాగుతా అంది, అట్లా వెళ్ళిపోయింది అనేసి కొంచెం బాధ అనిపించిందండి. మళ్ళీ వచ్చింది కానీ ఇంకా నేను అప్పటికైతే టీ ఇంకా మళ్ళీ పెట్టలేదండి. చూడండి అదే టీ. ఇంకా నేనైతే టీ పెట్టిన తర్వాతకి మా హస్బెండ్కి, నాకు, పాపకైతే టీ అయితే పెట్టానండి. టీ పెట్టిన తర్వాతకి నాకు, మా హస్బెండ్కి టీ అయితే పోసానండి. ఒక్క క్లిప్ అనండి. ఇది వచ్చేసి సండే ఆఫ్టర్నూన్ నుండి బ్లాగ్ అయితే కంటిన్యూ చేశాను. చూడండి, ఈరోజు బ్లాగ్ అయితే ఆఫ్టర్నూన్ బ్లాగ్ అండి. నిన్న సండే రోజు అయితే మా హస్బెండ్ లేరండి. మా హస్బెండ్ వచ్చేసి ఊరు వెళ్ళారు. ఇంకా పిల్లలు అయితే అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళారు. ఇంకా నేను ఒకేదాన్ని కదా, అన్నయ్య అయితే ఆ రోజు నాకు చికెన్ తీసుకొచ్చి ఇచ్చారు. ఇంకా నేనైతే వంట చేశాను. వంట చేసిన తర్వాతకి పని అయితే నెమ్మదిగా చేశానండి. ఇంకా నేను పని స్పీడ్ స్పీడ్గా అయితే చేయలేదు ఆ రోజు అయితే. నెమ్మదిగానైతే నేనైతే ఒకేదాన్ని ఉన్నానండి. సండే రోజు మా హస్బెండ్ వచ్చి ఊరు వెళ్ళారు, ఎర్లీ మార్నింగ్ వెళ్ళారు. వెళ్ళిన తర్వాతకి ఇంకా నేను ఒకేదానండి. నెమ్మదిగా అన్నయ్య చికెన్ తీసుకొచ్చారు. ఇంకా నేను వంట అయితే చేసిన తర్వాతకైతే నేను ఇంట్లో వర్క్ అయితే స్టార్ట్ చేశాను. ఎట్లాగైనా ఒకేదాన్ని కదండి, ఇంకేమైంది నెమ్మదిగా చేద్దాం అనేసి నెమ్మదిగా స్టార్ట్ చేశాను. చూడండి ఎన్ని బాసన్లో. నేను సాటర్డే రోజు అయితే బాసనలు దోమలేదండి. ఏదో వర్క్ ఉండేనండి. నేను ఆ వర్క్ వల్ల నేను బాసనలు అయితే తోమలేకపోయాను. సాటర్డే రోజు బాసనలు అండ్ సండే రోజు మార్నింగ్ అండి. చూడండి ఎన్ని బాసనలు, ఆ రెండు టబ్బుల బాసనలు అండి. అవన్నీ తోమి అక్కడ పెట్టాను. పెట్టిన తర్వాతకైతే చూడండి గ్యాస్ ఎలా ఉందో, డైనింగ్ టేబుల్ ఎలా ఉందో. ఎప్పుడు నేనైతే ఈ వీడియోస్ పెట్టలేదు కదా, ఈ మధ్యలో డిఫరెంట్గా పెట్టాలని డిఫరెంట్గానైతే వీడియోస్ షూట్ చేస్తున్నానండి. ఇంకా గ్యాస్ చూసారు కదా ఎంత గలీజ్గా ఉందో. ఇంకా బాసనలు తోమేసి లోపలికి వచ్చాను. లోపలికి వచ్చిన తర్వాతకి చూసారు కదా, after gas and before gas, after dining table and before dining table చూసారు కదా. ఇంకా అంత క్లీనింగ్స్ అయితే స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన తర్వాతకి గ్యాస్ క్లీన్ చేసుకున్నా, అక్కడ వచ్చేసి డైనింగ్ టేబుల్ చేసుకున్నానండి. అంత క్లీన్ చేసుకున్న తర్వాతనైతే ఇంకా పని అంతా అయిపోయిందండి ఆ రోజు అయితే.
చూడండి, ఇంట్లో అయితే ఆదివారం కూడా అసలు తీరని పనులండి. అసలు ఆదివారం కూడా రెస్ట్ ఉండదండి. ఈ ఆడవాళ్ళకి తప్పని పనులండి అసలు. ఇంకా ఇది వచ్చేసి అయితే సండే, మళ్ళీ మండే బ్లాగ్ అంటే ఈ రోజేనండి. ఇంకా ఈ రోజే గ్యాస్ అంతా క్లీన్ చేసుకున్నాను. దాని తర్వాతకైతే నేను వంట ఏం చేయలేదండి, ఎందుకంటే ఆల్రెడీ ఆఫ్టర్నూన్ చేసిన చికెన్ ఉండి అండ్ రైస్ కుక్కర్లో రైస్ కదండి. ఇంకా నేను మళ్ళీ గ్యాస్ ఎట్లా యూజ్ చేస్తాను, గ్యాస్ యూజ్ చేయను కదండి. ఇదైతే ఇంకా మండే రోజు ఎర్లీ మార్నింగ్ లేసాను. అంటే ఈ రోజు బ్లాగేనండి ఇది, నిన్న ఇవాళ కలిపి చేసిన వీడియో అండి. ఇంక ఎర్లీ మార్నింగ్ లేసాను. లేచిన తర్వాతకైతే నేను నైటే అదే ముందు రోజే కడిగి పెట్టుకుంటాను చెప్పాను కదా అండి. ముందు రోజు అయితే నేను ఇట్లా కడిగి పెట్టుకున్నాను. ఇంకా మార్నింగ్ అయితే స్టార్ట్ చేశాను. మార్నింగ్ ఇవాళ బ్రేక్ఫాస్ట్ వచ్చి చపాతీ, మళ్ళీ చపాతీ అండి. మళ్ళీ చపాతీతో మీ ముందుకు వస్తున్నాను నేను. మళ్ళీ అనుకుంటారేమో మళ్ళీ చపాతీ అనేసి, మరి ఏం చేద్దామండి. అయినా చపాతీని వీడియో తీయక చాలా డేస్ అవుతుంది. ఈ వీడియోస్కి ఈ చపాతీకి నాకు ఎంత కనెక్ట్ ఉందో అండి అసలు. అడగడం మర్చిపోయానండి. నా బ్లాగ్స్ కనుక మీకు నచ్చిందైతే please subscribe and like share అండి. నాకైతే కొంచెం ధైర్యం వచ్చిందండి ఈరోజు. ఎందుకనేది ఒకవేళ వీడియో ఎండ్లో చెప్పాలనిపిస్తే చెప్తాను, లేకపోతే రేపటి వీడియోలోనైనా నేను కంటిన్యూ చేస్తానండి. ఇంకా నేను మార్నింగ్ అయితే చపాతీతో అయితే చపాతీ చేద్దామని చపాతీ ప్రిపరేషన్ చేశాను. ఒక చేత మొబైల్ పట్టుకొని మరొక చేతనైతే నేను పిండి పిసుకుతున్నాను. కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకోండి, ఎందుకంటే డ్రైపాడ్ తీసుకున్నాను కానీ మా పిల్లలు ఇరగొట్టారండి డ్రైపాడ్. ఇప్పుడైతే అది లేదండి, మళ్ళీ ఒకటి ఆర్డర్ పెట్టాలండి. ఇంకా అన్నీ చేతితోనే వీడియోస్ ఒక చేతితో మొబైల్ ఇంకో చేతితో వీడియోస్ వర్క్ చేయడం అవుతుంది, చాలా కష్టమవుతుంది. చేస్తానండి, ఈ మధ్యలో కూడా చేస్తాను. ఇంకా నా కూడా ఎందుకో చేయాలని అయితే అనిపించట్లేదు, నా కూడా చేయాలని అయితే ఏం అనిపించట్లేదు, చేస్తానండి సిచ్యువేషన్ బట్టి. ఇంకా నేనైతే ఇవాళ మార్నింగ్ అయితే చపాతీ చేస్తున్నాను. చపాతీ చేయడానికైతే పిండి అయితే పిసుకుతున్నాను. ఎక్కువైతే కాదులేండి, జస్ట్ 2 or 3 చెప్పాను కదా. మేమైతే ఎక్కువ ఎక్కువ తినము, ఓన్లీ టీలో తినడానికి మాత్రమే. ఇంకా పెద్ద పాప లేదండి, ఫస్ట్ అయితే నాకు చిన్న పాపకి ఇద్దరికైతే చపాతీ చేయడానికైతే చపాతీ చేస్తున్నాను. తర్వాతకి పెద్ద పాప వచ్చిందండి. పెద్ద పాపనైతే అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్తుందండి. పెద్ద పాప మా ఇంట్లో కన్నా అన్నయ్య వాళ్ళ ఇంట్లోనే ఎక్కువ ఉంటుంది, అక్కడే ఉంటుంది. మ్యాక్సిమం మా ఇంట్లో చాలా తక్కువ. స్కూల్ పోయేటప్పుడు మాత్రమే మా ఇంట్లో ఉంటుందండి. అన్నయ్య వదిన డ్యూటీకి వెళ్తారు కదా, మార్నింగ్ టైంలో తనని ఇక్కడ డ్రాప్ చేసి వెళ్ళిపోతారు. ఇంకా పెద్ద పాప సాటర్డే రోజు ఈవినింగ్ వెళ్ళిపోయింది. అండ్ చిన్న పాప కూడా వెళ్ళిపోయింది, కానీ చిన్న పాప సండే రోజు నైట్ అన్నయ్య తీసుకొచ్చారు వస్తా అంటే. ఇంకా పెద్ద పాప అయితే రాలేదండి. పెద్ద పాపని మార్నింగ్ తీసుకొచ్చాడు. ఇంకా పాప వచ్చేసరికి అయితే నాకు చిన్న పాపకైతే నేను చపాతీ చేస్తున్నాను చూడండి. ప్లీజ్ అండి, నేను రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను, నాకు ఇంకా కొంచెం మీరు సపోర్ట్ చేసేయాలంటే నేను ముందుకు వెళ్ళిపోతానండి. చూడండి చపాతీ.
ఆడవాళ్లకు డైలీ ఇవే వర్క్స్ కదండి. మార్నింగ్ లేస్తే లేవాలి, లేవడం లేవడమే గ్యాస్ దగ్గరికి వెళ్ళాలి, వంట, బాసనలు, బట్టలు, పిల్లల్ని చూసుకోవడం, ఇదే వర్క్ కదా అండి ఆడవాళ్ళ వర్క్ అయితే. ఈ పని ఎంత చేసినా కూడా మనకు ఒక రెస్పెక్ట్ కూడా ఉండదండి చేసిన అనేది. <laughs> రెస్పెక్ట్ లేని వర్క్స్ అండి ఆడవాళ్ళే. జాబ్స్కి వెళ్తే ఆ వాల్యూ వేరుంటుంది, కానీ హౌస్ వైఫ్స్కి అయితే ఆ వాల్యూ ఉండదు కదా. ఎంత చేసినా ఏం చేసినావు ఏం చేసినావు అని అంటారు కదా మనల్ని అయితే. ఏందో అండి ఆడవాళ్ళకి శాపం, నాకైతే అర్థం కాదు. ఏమన్నా అంటే ఏం చేస్తున్నావు ఇంట్లోనే కదా ఇంట్లోనే కదా అంటారు. ఇవి చేసింది అయితే ఎవ్వరు చూడరు కదండి. చూడండి చపాతీ పిండి ఎలా పిసుకుతున్నానో, పిసకడమే పిసకడం. మార్నింగ్ లేవడంతోనే ఇదే పని అయిపోయిందండి. మన పనిని ఎవరు గుర్తించరు కదా అండి, హౌస్ వైఫ్ పనిని ఎవరు గుర్తించరు కదా అసలు. మనం ఎంత చేసినా కూడా వేస్టే కదా అండి. చూడండి నేనైతే ఇక్కడ ట్రైపాడ్ లేక మొబైల్ని అయితే ఒక గిన్నెకు పెట్టి ఒరిగించి ఇంకా చపాతీని అయితే ఈ ప్రకారంగా నేను చేస్తున్నాను. నా బ్లాగ్స్ మీకు నచ్చుతున్నాయండి, నాకు కొంచెం సపోర్ట్ చేయండి. మీరు కామెంట్ బాక్స్లో ఏమన్నా మిస్టేక్స్ ఉంటే అయితే కామెంట్ చేయండి. గుర్తించని వర్క్ అండి ఆడవాళ్ళది, నాకు తెలిసి అయితే జాబ్స్ చేసే వాళ్ళది. ఎందుకంటే వాళ్ళు బయటికి వెళ్ళేసి మంత్లీ వైజ్ ఇన్కమ్ తెస్తారు, మనం ఇన్కమ్ దేమో మన, అందుకే మన పనిని ఎవరు గుర్తించరండి. ఆడవాళ్ళది గుర్తించని పని అండి. ఇంకా 10 డేస్ అయితే స్కూల్ స్టార్ట్ అవుతుందండి. ఇంకా చూడండి ఎట్లుంటుందో. నాకు తెలిసి అయితే ప్రతి మదర్ ఇక ఏమున్నా ఈ 10 డేస్ మాత్రమే రెస్ట్ తీసుకోవాలి. ఇంకా ఈ 10 డేస్ తర్వాత అయితే ఇంకా మళ్ళీ స్కూల్ స్టార్ట్ అండి. ఉరుకుల పరుగుల జీవితము తల్లులది. ఈ ఎంత చేసినా కూడా ఎవరికి తెలియదండి. నేనైతే చపాతీ ఈ రోజు అయితే కంటిన్యూస్గా మొత్తం చపాతీ వీడియోనే పెట్టాను. ఇంకా మిగతా వీడియో రేపటి బ్లాగ్లో నేను కంటిన్యూషన్ చేస్తాను. అంటే కాల్చేది ఇంకా కర్రీ చేసేది అవన్నీ నెక్స్ట్ బ్లాగ్లో వస్తాయండి. ఈ బ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అండి, నాకు సపోర్ట్ చేయండి. జీవితంలో నేనైతే మీ హెల్ప్ని అయితే నేను మర్చిపోలేనండి, ప్లీజ్ అండి. నేను ఈ వీడియోనైతే చపాతీ చేయడం వరకే ఎండ్ చేస్తున్నానండి. ఎందుకంటే ఇప్పటికే లెంత్ ఎక్కువైపోయింది. లెంత్ ఎక్కువ ఉన్నా కూడా ఎవరు చూడరు కదండి, బోర్ వస్తుంది కదా. అందుకే నేనైతే లెంత్ ఎక్కువ పెట్టానండి వీడియోస్కి. తక్కువ లెంత్తోనే నేను వీడియోస్ అయితే అప్లోడింగ్ చేస్తానండి. చూడండి ఇలా చేశానని చూపిస్తున్నాను మీ అందరికీ. ఫైనల్గానైతే చపాతీలు చేయడం అయిపోయింది. నా వీడియో ఎండ్ చేస్తున్నాను. బాయ్ అండి.